ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రోజు tati bellam కానీ తింటే మరి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, అలాగే ఆ సామర్థ్యం కూడా బాగా పెరుగుతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. bellam భారతదేశంలోని చాలా ఇళ్లలో ఒక సాధారణ మరియు ఉపయోగించిన వస్తువు. రుచి కోసం చక్కెరకు ప్రత్యామ్నాయంగా దీనిని వివిధ వంటకాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అదనంగా tati bellam, చెరుకు bellam వంటి అనేక రకాల bellam కూడా ఉన్నాయి. వీటిలో తాటి చెట్టు నుండి tati bellam నుండి, చెరుకు నుంచి బెల్లాన్ని కూడా తయారు చేస్తారు. ఈ bellam రుచికరంగా ఉండటమే కాకుండా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. దీనిలో ఉన్న ఔషధ గుణాల వల్ల ప్రజలు దీనిని విస్తృతంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ tati bellam శీతాకాలంలో తినడానికి చాలా మంచిది. రోజు tati bellam ముక్క తినడం కూడా శారీరక ఆరోగ్యానికి మంచిది. అలాగే తాటి జామ్ తినడం వల్ల కూడా ప్రయోజనాలు ఉన్నాయి. అసలు ఈ bellam కానీ లేదంటే తాటి జాము కానీ తినడం వల్ల లాభాలు ఏంటంటే, పొడి దగ్గు, జలుబుకు చాలా ఉపయోగపడుతుంది. ఇది మన వాయు మార్గంలో శ్లేష్మం కరిగి దగ్గు నుండి బయటపడడానికి సహాయపడుతుంది. అలాగే ఉబ్బసం వంటి శ్వాసకోశ సమస్యలతో బాధపడే వారికి చాలా మంచిదిగా ఉంటుంది. అలాగే పోషకాలు ఎక్కువగా కలిగి ఉంటుంది. ముఖ్యంగా శీతాకాలంలో శరీరంలో సమస్యలు ఏవైతే ఉంటే దానికి నివారించడానికి, అలాగే పోషకాలను అందించడానికి ఉపయోగపడుతుంది. ఇది రక్తం, మెగ్నీషియం ఉత్పత్తికి అవసరమైన ఇనుమును కూడా కలిగి ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థకు సరైన పనితీరుకు సహాయపడుతుంది. అలాగే బరువు తగ్గాలనుకుంటే ఇందులో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరంలో చె ఇది శరీరంలో చెడు నీరు చేరడం తగ్గిస్తుంది. అలాగే బరువు తగ్గడానికి సహాయపడే ఉబ్బరం ఏదైతే ఉందో అంటే కొవ్వు తగ్గిస్తుంది. కాబట్టి మీరు బరువు తగ్గడానికి ప్రయత్నిస్తుంటే మీ రోజువారీ ఆహారంలో tati bellam చేర్చుకోండి. ఇక శక్తి కావాలనుకుంటే శరీరం అలసిపోయినట్లు, శక్తి అయిపోయినట్లు అనిపిస్తే tati bellam కొద్దిగా తినాలి. దీనిలోని మిశ్రమ కార్బోహైడ్రేట్లు సాధారణ చక్కెర కంటే ఆహారాన్ని వేగంగా జీర్ణం చేయడానికి సహాయపడతాయి. మీరు రోజు tati bellam చిన్న ముక్క తింటే శరీరానికి సమతుల శక్తి వస్తుంది. అందువలన ఎక్కువ కాలం చురుకుగా ఉండగలుగుతారు. అలాగే tati bellam ఋతుస్రావం సమయంలో అనుభవించిన కడుపు నొప్పికి చికిత్స చేయడానికి సహాయపడుతుంది. ఇది తీసుకునేటప్పుడు ఇది ఎండార్ఫిన్లను విడుదల చేస్తుంది, శరీరానికి ఉపశమనం కలిగిస్తుంది, శరీరంలోని నొప్పి మరియు తిమ్మిరి నుండి ఉపశమనం ఇస్తుంది. ఇక జీర్ణక్రియ సమస్యలు ఉంటే శీతాకాలంలో అన్ని రకాల సమస్యలు సులభంగా ఉంటాయి. వాటిని తగ్గించుకోవాలంటే ఇది జీర్ణక్రియకు సహాయంగా ఉపయోగపడుతుంది. అలాగే కడుపు నొప్పి వంటి జీర్ణ సమస్యలను కూడా తొలగిస్తుంది.
ఇది జీర్ణకు సంబంధించిన ఎంజైములను సక్రమంగా పనిచేసేట్లుగా చేస్తుంది. అలాగే పేగును శుభ్రపరుస్తుంది. కీళ్ల నొప్పులుగా ఉన్నాయనుకోండి, ఎముకలకు బలాన్ని ఇస్తుంది. కాబట్టి మీ రోజువారీ ఆహారంలో tati bellam కలుపుకొని తీసుకోవడం వల్ల కీళ్ల నొప్పులు అలాగే ఇతర ఎముక సమస్యలు కూడా తగ్గిపోతాయి. తాటి బెల్లంలో కాల్షియం అధికంగా ఉండడం వల్ల ఎముకలు బలపడతాయి, ఆరోగ్యంగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి tati bellam వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అలాగే అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఆ సామర్థ్యం కూడా పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.